మొత్తానికి సంపాదించను అంటావు. నేను పని చెప్తాను, చేస్తావా?
ఏంటి, మీరు లేని టైంలో వైన్ షాప్ చూసుకోమంటారా? అది కూడా తప్పు సార్. తాగుడు మంచిది కాదు. గాంధీ పుట్టిన దేశం సార్ ఇది.
అయ్యయ్యో, అంత పెద్ద పని నీకు చచ్చినా అప్పచెప్పను. నేను చెప్పేది వేరే ఐడియా.
చెప్పండి.
నటిస్తావా?
లేదు సార్, నిజంగానే దండం పెడుతున్నా.
లేదు, నిన్ను ఒక చోటుకు పంపిస్తాను, అక్కడ నువ్వు నటిస్తావా అని అడుగుతున్నా.
మిమ్మల్ని సార్ అని మర్యాదగా పిలవడం కూడా యాక్టింగే కదా సార్.
భలే వాడివయ్యా. అక్కడికి వెళ్ళడానికి నువ్వే కరెక్ట్ అయిన వాడు.
ఎక్కడికి?
ఏంటమ్మా హార్న్ కొడుతున్నారు? స్వామిని చూడడానికి వచ్చారా? దిగండి.
లేదు సార్, ర్యాపిడ్స్కి వెళ్ళాలి.
అయితే వెనక్కి.
ఎలా సార్, వెనక కార్లున్నాయి.
సరే వెయిట్ చేయండి.
ఏం సార్ ఇది, ట్రాఫిక్ జామ్ చేస్తారు. This is public road.
భక్తి మార్గం అమ్మా, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి.
ఆస్తిక మహాశయులందరి తరపున భగవాన్ శ్రీ వికటానంద గారి ప్రథమ శిష్యులైన శ్రీ శ్రీ జూనియర్ వికటానంద గారిని తమ సందేశం వినిపించమని వేడుకుంటున్నాను.
వీడు వికటానంద కాదే, కపటానంద.
సచ్చిదానంద వికట ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కలియుగంలో ఎప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను అవతారం దాలుస్తానని కృష్ణ పరమాత్మ సంస్కృతంలో ఎప్పుడో చెప్పారు. అది మన ఆనంద వికటానంద తెలుగులో చెప్తున్నారు. భక్తుల హృదయాల్లో చీకట్లను పోగొట్టే ఉదయం ఆనంద వికటానంద, సన్మార్గంలో నడిపించే ఆంధ్ర జ్యోతి ఆనంద వికటానంద. ఆయన విశాలాంధ్రకే ఆంధ్ర ప్రభగా, అన్నదాతగా జ్ఞానమనే అన్నం మనందరికీ పంచుతున్నారు. ఆయన ఈనాడు విపులంగా చతురంగా చెప్పేవి మాటలు మాత్రమే కాదు, హృదయమనే సితారలో శివరంజనిలా పలికే మధుర స్వరాలు. ప్రజాశక్తి తానై ప్రతినిత్యం గర్జించే బొబ్బిలిపులి మన ఆనంద వికటానంద. వనితా జ్యోతిగా, ఆధ్యాత్మిక జలదిలో స్వాతిగా, కష్టాల చీకట్లో కాగడాగా వార్తను మేఘ సందేశంగా పంపించే ఒక వేదాంత భేరి మన ఆనంద వికటానంద.
ఓకే, ఇతను నిజంగానే దేవుడు అవతారం అయితే ఇంతమంది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వెళ్తున్నారు కదా, వాళ్ళలో ఒక్కరికి నయం చేసి చూపించమని చూద్దాం.
రా బిడ్డ, రా. రా.
అవే అవే అవే.
రా రా రా. జాగ్రత్త జాగ్రత్త నాయన.
కరెక్ట్గా ఉందా స్వామి?
బాబు, బాబు నిన్నే, మా అమ్మాయిని ఆశీర్వదించు బాబు.
అయ్యో, నేను ఆశీర్వదించడం ఏమిటమ్మా?
స్వామి ఆశీస్సుల వల్ల నీ కాలు నయమైంది కదా, అందుకని. అవునన్నయ్య, నన్ను ఆశీర్వదించు.
అయ్యో పాప, కాలు నయం కావాలంటే ఆసుపత్రికి వెళ్ళాలమ్మా.
మా ఊరు నుంచి ఆసుపత్రికి వెళదామని డబ్బుతో వచ్చాం, కానీ నీ కాలు నయం అవడం చూసి స్వామీజీ హుండీలో వేశాం.
ఏంటండి ఇది? నన్ను చూసి స్వామివారి హుండీలో డబ్బులు వేశారా?
అవును బాబు.
ఎంతేశారు?
5,000 రూపాయలు.
ఏంటండి ఇది? రేపు అమ్మాయికి ఆసుపత్రికి డబ్బులు కావాలంటే ఏం చేస్తారు?
స్వామీజీ ఇస్తారు. నువ్వు చల్లగా ఉండాలి బాబు.
ఈ డబ్బులు తీసుకుని
ఇది స్వామివారి హుండీలోనే వేస్తాను. జై జై వికట.
ఇంకా ఇక్కడ నీకేం పని?
పాప
వచ్చిన పని అయిపోయిందిగా, డబ్బులు తీసుకున్నావుగా, వెళ్ళు నాయన వెళ్ళు. అవసరం అయితే పిలుస్తాం కదా, వెళ్ళు. అమ్మా అమ్మా, డబ్బులు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
స్వామివారి పళ్ళెంలో వేద్దామని.
అయ్యో, పళ్ళెంలో వేస్తే ఏంటి, పాకెట్లో వేస్తే ఏంటి, రెండు ఒకటే. వేసేయండి.
ఆశ మనిషిని నాశనం చేస్తుంది. అందుకనే ఆ రోజుల్లోనే పెద్దలు చెప్పారు. నేను చెప్పేది ఏమిటంటే, డబ్బు మీద ఆశ చంపుకుంటే సరిపోదు, తిండి మీద ఆశ కూడా చంపుకోవాలి. అర్థం కాలా? నాలుకలు అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ అతిగా తింటే ఏమవుతుంది? కడుపు చెడిపోతుంది. అలాంటివే అప్పడం, వడ. అందుకనే ఆ రోజుల్లోనే పిల్లలకు అర్థమయ్యేలా పెద్దలు చెప్పారు, ఆశ, దోశ, అప్పడం, వడ. ఏంటలా చూస్తారు? ఇదే తారక మంత్రం. చెప్పండి, ఆశ, దోశ, అప్పడం, వడ. ఆశ, దోశ, అప్పడం, వడ.
మూఢనమ్మకం గెలిచినా కూడా పర్వాలేదు, ఈ నమ్మకం మాత్రం గెలవకూడదు. ఇది నమ్మకం కూడా కాదు, ఆ స్వాముల వారు చిన్న పిల్లలకు చేసే నమ్మక ద్రోహం.
ఏయ్, ఏంటి ఏం వేదం వల్లిస్తుందా?
సార్, నేను వేదాలు వల్లించక్కర్లేదు, దెయ్యాన్ని కానక్కర్లేదు, పాత కుప్పతొట్టులా ఉంటే చాలు.
ఏయ్, ఏంటి ఏంటి నీ సమస్య?
ఇప్పుడు గుచ్చారే అదే ప్రాబ్లం.
పేపరా?
మనసాక్షి.
ఏంటి మనసాక్ష? ఏయ్, తాగడం తప్పని తెలుసు, నీ బ్రాంచ్ షాప్ కదా అంటే నాకు మనసాక్షి లేదా? పెద్ద మనసాక్షి నుంచి మాడతాడు. కషాయ వాడు పశువులు అడుగుతున్నాడు, వాడికి మనసాక్షి లేదా? ఇన్ని అబద్ధాలు చెప్పి బిజినెస్ చేస్తున్నారు అంటే బిజినెస్ చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? అంతెందుకు, 1000 అబద్ధాలు ఆడేసారు, ఒక పెళ్లి చేయమని చెప్పారు అంటే పెళ్లి చేసే వాళ్ళందరికీ మనసాక్షి లేదా? ఇదిగో, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, వెళ్ళు డబ్బు తీసుకురా, లేదా ఈ రోజే ఇల్లు ఖాళీ చేయించి తరిమేస్తాను.
రేపే ఇల్లు ఖాళీ చేస్తానంటారు. సార్ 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 కొంచెం మనస్సాక్షి లేదంటే.
అబ్బా విసిగించుకు, వెళ్ళు డబ్బులు తీసుకురాపో. రేయ్, మనసాక్షి వచ్చిందా? అదే మ్యాక్డోల్ వచ్చిందా?
సత్యమునే పలుకవలెను, అబద్ధము ఆడరాదు, అబద్ధము ఆడరాదు.